నుంచి వస్తుంది.
కూడా కాలువలో ఉంది.
ఇప్పుడు ఇది చూడండి, దీనిపైన కాలువ పైన విగ్రహం కట్టారు.
ఉమ్,
ఇలా పంట కాలువ ఇది, దానిపైన విగ్రహం ఇక్కడ ఒకటి కట్టారు, సెంటర్లో ఒకటి కట్టున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజెంట్ దీని సంగతి యాక్చువల్గా అయితే కాలువ పైన విగ్రహాలకి కట్టొచ్చా, దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఆ విగ్రహాలను వెంటనే తొలగించాలా?
ఎవరు కాలువ? ఎవరు కాలువ సార్? ఉమ్, ఉమ్.
అక్నాలజ్మెంట్ ఏమో దొరుకుతుందా సార్ మనకి ఇప్పుడు?
పంచాయతీ.
అక్నాలజ్మెంట్.
కూర్చోండి బాబు.
దీనికి ఒక స్టాండ్ వేసి
కుర్చీలు లేవా మనకి ఆఫీస్లో?
లేవన్న, పైన ఉన్నాయి.
ఆ?
పైన వెలుగు లేదు.
పైన బిల్డింగ్.
ఆహా.
చెత్త సమస్య కూడా లాస్ట్ టైం మనం వచ్చాం.
సార్ ఇంకొకటి, లాస్ట్ టైం మేము ఏంటంటే ఈ చెత్త గురించి కూడా ఇచ్చాం సార్. ఇక్కడ మెయిన్ మెయిన్ టౌన్లలో, టౌన్లోనే చిన్న చిన్న కూడలలో డంపింగ్ యార్డ్ లాగా చెత్త పోయేస్తున్నారు.
ఉమ్,
వాటికి పందులు వస్తున్నాయి, వాటి వల్ల అంటురోగాలు, కాలువలో క్లీనింగ్ కావడంలా.
ఉమ్, ఉమ్,
దాని మీద కూడా మీకు ముందు మేడం గారు అంటే ఇచ్చాము, చూస్తామన్నారు, కానీ ఇప్పటికీ దాని గురించి లేదు.
ఉమ్,
రెండోది ఏంటంటే చిన్న చిన్న సందుల్లోకి బండ్లు ఉన్నాయి, మామూలుగా అయితే పెద్ద బండి పోదు, సైకిళ్ళు అవి ఆల్రెడీ పుచ్చిపోయినాయి సగము.
ఉమ్. సైకిల్ సైకిల్
మరి ఇప్పుడు ఏదైనా ఏర్పాటు చేస్తారా ఏంటి, లేదంటే అక్కడ ఏదైనా చిన్న కుండీలాగా ఏర్పాటు చేస్తే రోజు మార్చి రోజన్నా
డస్ట్బిన్ లాగా, డస్ట్బిన్ లాగా, డస్ట్బిన్స్ అంటే అదే రౌండ్గా.
ఆ ట్రాక్టర్ ఒకటి ఉంటే అది రిపేర్ అయితే ఒక 4-5 రోజులు కూడా అయ్యే పరిస్థితి లేదు.
ఉమ్.
దాని మీద కూడా 2 సార్లు 3 సార్లు ఇచ్చాం సార్ మేము. ఆ పందులు వచ్చి మొత్తం పొళ్ళకిచ్చి రోడ్డు మీద పోసేస్తున్నాయి, ఇంకా పోయేదానికి లేదు, ఈగలు గందరగోళం.
రోడ్డు మీదే వేస్తున్నారు చెత్త మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీదే వేస్తున్నారు. ఒకసారి చూడండి. పేపర్లో కూడా వచ్చింది, ఈనాడులో రాలేదు. 10 గంటలు నేను పెట్టా.
మేము ఒకరోజు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈరోజు కూటమి ఆధ్వర్యంలో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో అక్రమంగా పర్మిషన్ లేకుండా పెట్టిన విగ్రహాలను తొలగించాలని చెప్పి ఎంపీడీఓ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. అందులో ఒక ఫోటో కూడా తీసిచ్చాం. ఇది ఎవరిదో కాదయా, కాకాని రమణారెడ్డి అంటే మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి తండ్రి గారిది. కాలువ పైన ఆ పక్క ఈ పక్క పిల్లరేసి స్లాబ్ పోసి విగ్రహాన్ని కట్టించుకున్నాడు. అదేవిధంగా సెంటర్లో కూడా కట్టాడు, బాగానే ఉంది. వీటికి పర్మిషన్ ఎవరిచ్చారు? ప్రభుత్వ అధికారులు ఇచ్చారా? ఇస్తే అధికారుల మీద త్వరితగతిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా హైకోర్టు కూడా పర్మిషన్ లేకుండా ఎక్కడా కూడా విగ్రహాలు పెట్టకూడదు అని చెప్పి స్టే కూడా ఇచ్చింది. ఆ విషయం తెలుసో లేదో గోవర్ధన్ రెడ్డి గారికి, నీకు అధికారం ఉంది కదా అని చెప్పి పొదలకూరు మండలాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా 5 సంవత్సరాల పాటు విగ్రహాలు పెట్టుకున్న దాన్ని కాలయాపన చేసావా? ఈరోజు ఎన్డీఏ కూటమి శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద అవాక్కలు చెవాక్కలు పేలుతా ఉన్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని కూడా మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీని కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇంతమందిని మాట్లాడుతున్నారు కానీ మీరు చేసిన అవినీతి అక్రమాల కారణాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీకే సూటిగా చెప్తున్నా, మీ సొంత మండలంలో, ఇదే సొంత మండలంలో ఎక్కడైనా కాలువలు క్లీన్ చేయించారా? కాలువల పైన వంతెనలు ఏమైనా నిర్మించారా? ఏం చేశారు? ఏం సాధించారు? 5 ఏళ్ల పాటు ఏదో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నువ్వేదో ఉద్ధరిస్తామని చెప్పి 2 సార్లు ఓట్లేసి గెలిపించి 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి 5 సంవత్సరాలు అధికార పక్షంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు మంత్రి అయ్యి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని కానీ ఈ పొదలకూరుని కానీ ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా ఈ విగ్రహాలు మాత్రం పెట్టుకున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు విగ్రహం పెట్టుకున్నావు, కానీ మీ నాన్నగారు ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా? ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి ఉద్యమం చేసి ఆమరణ నిరాహార దీక్ష ఏమైనా చేశాడా? లేదంటే ఈ పొదలకూరు మండలంలో ఒక 1000 ఎకరాలు పేదలకు ఏమైనా పంచిచ్చాడా? లేదంటే ఈ పొదలకూరు మండలంలో ఈ పొదలకూరు మండల ఆఫీసులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన సొంత నిధులతో ఏమైనా కట్టించి ఇచ్చాడా? పని ఏం చేశాడని చెప్పి ఈ విధంగా 2 విగ్రహాలు పెట్టుకున్నావు. అదేవిధంగా కాలువల మీద కూడా ఆక్రమణ చేసి విగ్రహాలు పెట్టుకున్నావు. ఒక పేదవాడు కాలువ మీద ఒక బొంగు పెట్టుకోవాలంటేనే ఎన్నో అవస్థలు, ఎప్పుడు తీసేస్తారో తెలియని పరిస్థితి. కానీ ఇంత ధైర్యంగా పెట్టుకున్నామంటే నన్ను ఏం పీకలేరు కదా ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అనుకున్నావేమో. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుక్కటి వేళ్లతో కూడా పీకి పారేసేదానికి సిద్ధంగా ఉంది. ఇటీవల జరిగిన ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 120 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లో పెరిగినటువంటి ఆదరణ, అదేవిధంగా మీరు పంచాయతీల్లో నిధులన్నీ కాజేస్తే ఒత్త డమ్మీలు పెట్టి పెడితే ఈరోజు పంచాయతీలకి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పంచాయతీల అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతో శ్రమించి కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ యువత భవిష్యత్తును ఆలోచిస్తూ అనేక విధాలుగా ముందుకు తీసుకెళ్తా ఉంది. అయితే ఇప్పటికీ కూడా మీకు సిగ్గు శరం లేకుండా ఇంకా మీడియాల ముందుకు వచ్చి వ్యక్తిగత విమర్శలు చేస్తూ రాజకీయంగా ఎదుర్కోలేక అవాక్కులు చవాక్కులు పేలుతా ఉన్నారు. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇదే పొదలకూరు మండలంలో అనుమతి లేని ఈ విగ్రహాలు తీసేంత వరకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేము ఒప్పుకునే ప్రసక్తే ఉండదు. చూస్తూ ఉండండి, ఏదైనా రాజకీయంగా రండి చూసుకుందాం. అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తూ అనేక విధాలుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇటీవల పాపం మీరు NELLORE జిల్లాకి వైసీపీకి అధ్యక్షుడు కూడా అయినారు. ఇంకొక ఆయన మాట్లాడతాడు రాబోయేది మేమే మేమే అని. ఇంకా మీకు జీవితంలో వైసీపీ పార్టీకి రాజకీయ భిక్ష లేదు. నియోజకవర్గంలో కూడా నేను ఒకటే పొదలకూరు మండలం నుంచి ఛాలెంజ్ చేస్తున్నా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, మళ్ళీ దమ్ముంటే నువ్వు గెలువు చూద్దాం ఇదే నియోజకవర్గంలో. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. అదేవిధంగా త్వరలోని ఈ విగ్రహాలు తొలగించేంత వరకు కూడా ఉద్యమం కొనసాగిస్తా, నేను ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా పూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్వామి ఇప్పుడు వెనక్కి రా స్వామి.
ఒక నిమిషం.
వెనకాల కూడా కవర్ చేయండి, వెనకాల కూడా కవర్ చేయండి. జనాలు గట్టిగా
ఓకే.
వెనకాల కూడా ఫోటో పెట్టిన కవర్ చేయండి.
ఓకే.
ఆడవాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదండి.
వాళ్ళు బ్యానర్ ఏదో పట్టుకున్నది, బ్యానర్ వస్తుంది, మారిపోతుంది మళ్ళీ.